అండి అందరికీ నమస్తే, welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ప్రతి ఒక్క అబ్బాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకునేది ఏంటి అంటే, తను నన్ను ఎందుకు లవ్ చేయట్లేదు, తను నన్ను ఎందుకు లవ్ చేయట్లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ అలా అనుకోవడానికి అంటే ఎవరైనా ఒక పర్సన్ మనం రిజెక్ట్ చేయడానికి ఎన్నో రకాల రీజన్స్ ఉంటాయి. బట్ నేను ఈరోజు కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. సో మిమ్మల్ని ఎందుకు లవ్ చేయట్లేదు, ఎందుకు మీకు దగ్గర అవ్వట్లేదు అనే దాని గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రతి ఒక్కరికి నచ్చాలని రూల్ లేదు. అండ్ ఎవరైనా కావచ్చు, అందరూ అనుకుంటూ ఉంటారు నన్ను చూసి పొగడాలి, నన్ను చూసి మెచ్చుకోవాలి, అండ్ నన్ను చూసి ఇంప్రెస్ అయిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. బట్ అందరికీ మనం నచ్చము, బట్ కొంతమందికి మనం నచ్చుతాము. ఎందుకంటే మనలో కొన్ని క్వాలిటీస్ ఉంటాయి చూసారా, ఆ క్వాలిటీస్కి ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళకి మనం ఈజీగా నచ్చేస్తాం అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్. చాలామందికి హెయిర్ స్టైల్ బాగుంటే నచ్చుతారు, కొంతమంది స్మైలింగ్ ఫేస్ ఉంటే నచ్చుతారు, కొంతమంది రిచ్గా ఉంటే నచ్చుతారు, కొంతమంది హ్యాండ్సమ్గా ఉంటే నచ్చుతారు, కొంతమంది క్యారెక్టర్ చూసి నచ్చుతారు. ఇలా ఎన్నో రకాల రీజన్స్ ఉన్నప్పుడు మరి అమ్మాయిలకు కూడా కొన్ని కామన్ థింగ్స్ ఉంటాయి కదా. సో నా లైఫ్లోకి వచ్చే అబ్బాయి ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని ఖచ్చితంగా అనుకుంటూ ఉంటారు కదా. బట్ అలా అనుకుంటున్నప్పుడు ఆ క్వాలిటీ మీలో ఉంటే డెఫినెట్లీ మీకు కనెక్ట్ అవుతారు, లేదంటే అవ్వరు అనమాట. బట్ గుర్తుపెట్టుకొని, ఈ అమ్మాయి కనెక్ట్ అవ్వలేదు అంటే ఇక ఏ అమ్మాయి మీకు కనెక్ట్ అవ్వదు అని కాదు. మేబీ ఒక అమ్మాయికి నచ్చిన క్వాలిటీ మీలో లేకపోయినా ఇంకొక అమ్మాయికి ఖచ్చితంగా నచ్చుతారు. అది గుర్తుపెట్టుకోండి, డిసప్పాయింట్ మాత్రం అవ్వమాకండి. కానీ ఇక్కడ మీరు చేస్తున్న మిస్టేక్స్లో నేను కొన్ని చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే చాలామంది అబ్బాయిలు షో ఆఫ్ చేస్తూ ఉంటారు. నేను ఇంతకుముందు కూడా మేబీ చెప్పే ఉంటానేమో. అండ్ అంటే ఏదో పొగరు యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు అనమాట. సో అలాంటివన్నీ ఇక్కడ బంద్ చేసేసేయండి. మీ పొగరు, మీ ఈగో, మీ యాటిట్యూడ్ అనేది ఇంకెవరి దగ్గరైనా బయట వాళ్ళ దగ్గర చూపించండి. మీరు ఇష్టపడుతున్న వాళ్ళ దగ్గర అస్సలు చూపించొద్దు. అలా చూపించారు అనుకోండి, అండ్ వాళ్ళకి అనిపిస్తుంది స్టార్టింగ్లోనే ఒక నెగిటివ్ ఫీలింగ్ పడిపోతుంది అనమాట. తిను ఏదో కొంచెం ఓవర్ చేస్తున్నాడని కానీ, మరి అంత లెవెల్ కొడుతున్నాడని కానీ, అంత అవసరమా అని కానీ, సో ఏదో ఒక సమ్ నెగిటివ్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలాంటివి అస్సలు పెట్టుకోవద్దు. మీరు ఎలా ఉంటున్నారో అలానే ఉండండి. ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయండి, తప్పు లేదు. బట్ దానికోసం మీరు మరి ఓవర్ చేయాల్సిన అవసరం అయితే లేదు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి హానెస్ట్గా మాట్లాడండి మీరు మాట్లాడేటప్పుడు. సో ఎప్పుడు అంటే ఒక ఫియర్తో మాట్లాడొద్దు అండ్ అసలు భయపడొద్దు. మీరు అబ్బాయిలు అసలు భయపడకూడదు అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా చాలా డేరింగ్గా మాట్లాడండి, హానెస్ట్గా మాట్లాడండి. ఎందుకంటే చాలామంది ప్రజెంట్ అమ్మాయిలు అంటే ఓపెన్గా మాట్లాడే అబ్బాయిని చాలా బాగా ఇష్టపడుతున్నారు అనమాట. అంటే I think ఏదో మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతుంటారు కొంతమంది. I think వాళ్ళది నేచర్ అవ్వచ్చు, లేదంటే భయం వల్ల కావచ్చు బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఏదేమైనా కూడాను మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నా కానీ అది ఓపెన్గా హానెస్ట్గా చెప్పడానికి ట్రై చేయండి. అది చాలామందికి కనెక్ట్ అవుతుంది అనమాట, అమ్మాయిలకి బాగా నచ్చుతుంది. కావాలంటే వన్స్ మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే మీరు ఇష్టపడుతున్న అమ్మాయికి సంథింగ్ ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేయాలని కానీ లేదా హెల్ప్ చేయాలని కానీ ట్రై చేస్తూ ఉండండి.
బట్ డెఫినెట్లీ ఇది కూడా ఒకనొక టైంలో వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. I think తన్ని నేను ఇంకా లవ్ చేయట్లేదు, బట్ ఎలాంటి ఎఫెక్షన్ చూపించట్లేదు, ఎలాంటి కేరింగ్ లవ్ ఏదీ లేదు, బట్ అయినా కూడాను ఆయన నా గురించి థింక్ చేస్తున్నాడు, నా గురించి అంటే నాకు హెల్ప్ చేయాలని చూస్తున్నాడు, నాకు సపోర్ట్ చేయాలని చూస్తున్నాడు అనే థాట్ ఒక అమ్మాయిలో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ థాట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీ మీద ఇంప్రెషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అండ్ అలాగే మీ లవ్ అనేది చాలా జెన్యూన్గా ప్యూర్గా ఉండేలాగా మెయింటైన్ చేయండి. అంటారు చాలామంది ఎప్పుడు జెన్యూన్ లవ్ ఇస్తే ఎవరు తీసుకుంటున్నారు అని, బట్ ఉంటారు, చాలామందే ఉంటారు జెన్యూన్ లవ్కి ఇష్టపడే అమ్మాయిలు కూడా చాలామందే ఉన్నారనమాట. అలా ఎప్పుడు అనుకోవద్దు. అంటే ఎప్పుడైనా నేను ఒక 3 పాయింట్స్ మేబీ ఒక వీడియోలో చెప్పే ఉంటాను, మీ లవ్ జెన్యూనిటీ ఉండాలి, మీరు కేరింగ్ ఇవ్వండి, ప్రాబ్లమ్స్లో సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి అబ్బాయిల్ని ఏ అమ్మాయి అసలు వదులుకోదు చెప్పాలంటే. ఈ 3 పాయింట్స్ మీరు ఉండేలాగా ట్రై చెయ్యండి. మీరు ఇంత ట్రై చేసి కూడా ఒక అమ్మాయి మీకు అసలు సెట్ అవ్వట్లేదు, మిమ్మల్ని లవ్ చేయట్లేదు అంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు నేను చాలాసార్లు చెప్తున్నాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని. ఎందుకు ఇష్టపడరు అంటే నేను కాన్ఫిడెంట్గా ఇష్టపడతారు కాబట్టి చెప్తున్నాను అనమాట. అలా ఇష్టపడకుండా ఉండటం అనేది 90% జరగదు, ఖచ్చితంగా ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే కామన్ థింగ్స్ అనమాట అవి అమ్మాయిలకి. ఇప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది, గర్ల్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఒక అమ్మాయికి ఉండే థాట్స్ ఏంటి, తనని చాలా మంచిగా ప్యాంపరింగ్ చేయాలి, తనకు కావాల్సింది కొనిపెట్టాలి, నచ్చిన ప్లేస్కి తీసుకెళ్ళాలి అండ్ బాధపడకుండా చూసుకోవాలి. ఇవి కామన్ అనమాట. ఇవేం పెద్ద పెద్ద మనీ ఖర్చు పెట్టే కూడా కాదు చెప్పాలంటే, చాలా సింపుల్ అనమాట. ఇవికి అంటే వీటికి ఒక అమ్మాయి అట్రాక్ట్ అయిపోతుంది కాబట్టి ఇవి మెయిన్గా మీలో ఉండేలాగా మెయింటైన్ చేసుకోండి. ఇచ్చే ఒక జెన్యున్ లవ్తో పాటుగా కొంచెం హాట్గా కొంచెం రొమాంటిక్గా కూడా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఒకటే వేలో వెళ్ళినా కూడా మీకు కొంచెం వర్కౌట్ అవ్వకపోవచ్చు అనమాట. కొంచెం మీరు స్టైలిష్గా మెయింటైన్ చేయాలి అనుకుంటున్నారా, మెయింటైన్ చేయండి, తప్పులేదు. అండ్ ఖచ్చితంగా ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి అంటే మీరు జెన్యూన్గా ఇష్టపడుతున్నప్పుడు ఇంప్రెస్ చేయడానికి ఏం చేసినా తప్పులేదు. ఒక అమ్మాయిని మన లైఫ్లోకి తెచ్చుకోవాలని మీరు ఫిక్స్ అయినప్పుడు ఓకే ప్రొసీడ్ అవ్వండి. బట్ అది ఎలా ఉండాలి అంటే జెన్యూన్గా పాజిటివ్గా వెళ్ళండి, నెగిటివ్గా ఒక బ్యాడ్ వేలో వెళ్ళమాకండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఇప్పటికిప్పుడు ఏదో ఇంప్రెస్ చేయాలని ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బట్ ఏమవుతుంది అంటే మీరు ఏదో అనుకొని ఏదో చేశారనుకోండి, అది ఖచ్చితంగా బెడిసి కొడుతుంది మీకు, ఇంపార్టెంట్ తీసుకో. సో అలా మీరు ఏదో అనుకొని ఏదో చేసేసారనుకోండి, అది మీకే బెడిసి కొడుతుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ ఏదేమైనా ఓపెన్గా ఉండండి, హానెస్ట్గా ఉండండి. అండ్ ఏం చేయాలనుకున్నా అదే చేయండి. మీ రియల్ క్యారెక్టర్ని మాత్రం అలానే ఉంచుకోండి, ఏం చేంజ్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు రియల్ క్యారెక్టర్ని దాచిపెట్టేసుకొని అమ్మాయిల ముందు ఏదో షో చేద్దాం అనుకున్నారనుకోండి, ఒక టైంలో ఉంటుంది చూసారా, ఒక గొడవ స్టార్ట్ అవుతుంది ఒక టైంలో మీకు. ఆ టైంలో మీ రియల్ క్యారెక్టర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా బయటకు వచ్చేటప్పుడు మీరు ఏంటో తెలిసిపోతుంది కాబట్టి అండ్ ఫేక్గా ఏదో మాట్లాడేద్దాం, ఫేక్గా ఏదో క్రియేట్ చేద్దాం అని మాత్రం అనుకోమాకండి. సో ఏదేమైనా సరే అండ్ హానెస్ట్ అండ్ జెన్యూనిటీని మెయింటైన్ చేసుకుంటే, బట్ ఇప్పటికిప్పుడు మీకు అది వర్కౌట్ అవ్వకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఫైనల్లీ మీరు ఇన్ని ప్రయత్నాలు చేసి కూడా మీకు ఒక అమ్మాయికి అసలు నచ్చటం లేదు అనుకోండి, ఏ మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఏ మాత్రం మీ విలువ కూడా పడిపోదు. అమ్మాయి మీ లైఫ్లో లేనంత మాత్రం మీ విలువ పడిపోతుందా? ఏమాత్రం పడిపోదు అనమాట. ఖచ్చితంగా పేషెన్సీతో ఉండండి, ఒక మంచి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక అమ్మాయికి మీరు నచ్చట్లేదు అండ్ వాళ్ళు మిమ్మల్ని మట్టితో సమానంగా చూస్తున్నారు అనుకోండి, బట్ ఇంకొక అమ్మాయికి మీరే బంగారం అవుతారు. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇదనమాట వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తే చెక్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.